తెలంగాణ ప్రజలు ఈ మోసాన్ని పసిగట్టిందే కాకుండా అహంకారాన్ని కూడా పసిగట్టిండ్రు. ఎంత అధ్వానమైన పరిస్థితి వచ్చిందంటే రైతులు కరువులో పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏందో కనుక్కోండి అంటే ఒక మంత్రి గారు అంటారు నాకు టైం లేదు, నేను క్రికెట్ మ్యాచ్ చూడాలంటారు. రైతు బంధు పడలేదు, రైతు బంధు సంగతి ఏందో దాని సంగతి చూడండి అంటే మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు రైతులని చెప్పు తీసుకొని కొడతా అని చెప్పి అనడం కూడా ఒక మనం అందరం కూడా చూసిన ఒక సిగ్గుచేటు ప- పరిస్థితి అది. అదే కాకుండా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైతే ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నారో, కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నారో వారి భాష పట్ల తెలంగాణ సమాజం ఈరోజు చీదరించుకునే ఒక పరిస్థితి వచ్చింది. మీకు ముందే చెప్పినట్టు తెలంగాణ సమాజం ఎప్పటికైనా అహంకారాన్ని తొందరగా పసిగంటది. అహంకారాన్ని ఎట్లా అంచాలని కూడా తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజానికం, తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంటది. దానికి ఈరోజు పరాకాష్ట స్థాయికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేరుకుందని నేను భావిస్తున్నా. ఉదాహరణకు నిన్న బర్కా.